ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, Magunta layout, Nellore.
Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. అంగన్వాడీలకు మద్దతుగా తిరుపతిలో భారీ రాస్తారోకో. ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అంగన్వాడీల పట్ల అనుసరిస్తున్న మొండి వైఖరి విడనాడాలని కార్మిక సంఘాలు తిరుపతి నగరంలో శనివారం నాటి ఉదయం భారీ రాస్తారోకో నిర్వహించారు. ఆర్టీసీ బస్టాండ్ సమీపంలోని పూర్ణకుంభం సర్కిల్లో ఈ కార్యక్రమం జరిగింది. 45 నిమిషాల పాటు జరిగిన రాస్తారోకో కారణంగా కిలోమీటర్ల మేర వాహనాలు నిలబడిపోయాయి. ఆర్టీసీ బస్టాండ్ ప్రాంతమంతా దాదాపు దిగ్బంధమైంది. రాస్తారోకో సందర్భంగా పూర్ణకుంభం సర్కిల్ వద్ద సిఐటియు, ఏఐటియుసి, ఐఎఫ్టియుల ఆధ్వర్యంలో సభను నిర్వహించారు.
అంగన్వాడీల ఐక్యత! అంగన్వాడీల ఐక్యత! కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. కనీస వేతనం 26,000. అంగన్వాడీల ఐక్యత! అంగన్వాడీల ఐక్యత! CM, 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 CM! మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం, మాట తప్పిన సీఎం.
విధంగా మమ్మల్ని తొలగిస్తారని మేము ఈరోజు ప్రశ్నిస్తా ఉన్నాం. మమ్మల్ని తొలగించే అధికారం మీకు లేదు. ఎందుకంటే మేము అన్యాయంగా కూర్చోలేదు. ఈ రోజు సమ్మెలో మేము సమ్మె నోటీస్ ఇచ్చి మీకు తెలియజేశాం, అయ్యా మా సమస్యలు ఇవి, మీరు ఇచ్చే జీతం మాకు సాలటం లేదు, మేము చాలా ఇబ్బందులు పడతా ఉన్నాం, మాకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వండి అనేసి మేము ఎన్నో దఫాలుగా కలెక్టర్ ఆఫీస్ కాడ, అయితే ఎంఆర్ఓ ఆఫీస్ కాడ ఎక్కడెక్కడ మేము చేసి మేము అడిగితే కూడా మీరు దాన్ని స్పందించలేదు. మీరు స్పందించలేదు కాబట్టి మేము ఈ రోజు ఈ సమ్మెలో దిగాము. 40 రోజులైనా వీళ్ళు ఏం చేస్తారులే అంగన్వాడీ కార్యకర్తలు అనేసి అనుకుంటా ఉన్నారు. అంగన్వాడీ కార్యకర్తలు తక్కువ అంచనా ఏంటండి? మా వెనక కొన్ని లక్షల మంది ఉన్నారు. మేమే కాదు, ఈ 1,00,000 మంది అన్నారంట సజ్జల గోపాలకృష్ణ, 1,00,000 మంది వీళ్ళు ఏం చేస్తారులే అని. నీకు 1,00,000 మందే తెలుసాయా? మా వెనకుండే వాళ్ళు ఎంత ఎన్ని లక్షల మంది ఉంటారో రాబోయే ఎలక్షన్ లో మేము చూపిస్తాం. ఏ రోజైనా కానీ అంగన్వాడీ కార్యకర్తల్లో పెట్టుకున్న ప్రభుత్వం ఏ ప్రభుత్వం పైకి రాలేదు. ఏ ప్రభుత్వం అయినా నాశనం అయిపోయింది. ఈ రోజు కొన్ని లక్షల మంది అంగన్వాడీ కార్యకర్తలు పండగ పబ్బం అనుకోకుండా పేదల్లో పడి పండగలు కూడా పేదల్లోనే చేసుకున్న పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి నీకు ఈ ఊసురు ఊరికే పోదు. ఆ వాళ్ళ బిడ్డలు పాపంతో కూడా వచ్చి టెంట్ కాడ కూర్చొని ఎంతో బాధలు పడతా ఉన్నారు. నువ్వు తెలుసుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు, నువ్వు తాడేపల్లిగూడెంలో కూర్చొని వీళ్ళు ఏం చేస్తారు అనుకుంటున్నావేమో. అంగన్వాడీ కార్యకర్తలు నీకు తొందరలో దగ్గరలోనే నీకు మా ప్రతాపం చూపిస్తాము. మేము ఏ రోజైనా కానీ ఈ వదిలే ప్రసక్తే లేదు. మా సమస్య తీరేంత వరకు, మా కోరికలు తీరేంత వరకు మా పోరాటం సాగిస్తాము. ఇంతటితో దీన్ని ఆపే ప్రశ్నే లేదు. ఇంకా మా నాయకులందరూ
సాగిస్తున్నటువంటి సమ్మె 40వ రోజుకు చేరుకున్నది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం పూర్తి బాధ్యత రాహిత్యంగా వ్యవహరిస్తా ఉంది. కనీసం మహిళలు ఇంత పెద్ద ఎత్తున ఉద్యమంలో పాల్గొంటా ఉంటే వీళ్ళ పట్ల ఏ రకంగా వ్యవహరించాలన్న కనీసమైన ఇంగిత జ్ఞానం కూడా లేకుండా బాధ్యత రాహిత్యంగా ఈ ప్రభుత్వం వ్యవహార శైలి కొనసాగుతోంది. వీళ్ళంతా చట్టబద్ధమైన సమ్మెలో ఉన్నారు. ఇండస్ట్రియల్ డిస్ప్యూట్ యాక్ట్ 1948 చట్టంలో పేర్కొన్నటువంటి సమ్మె హక్కును ఆధారం చేసుకుని నోటీసునిచ్చి ఈ సమ్మెలో వీళ్ళంతా కూడా భాగస్వాములైనటువంటి విషయాన్ని ఈ ప్రభుత్వానికి తెలుసు. ఈ ప్రభుత్వానికి అన్ని రకాల నోటీసులు ఇచ్చి పదే పదే చెప్పి కింది స్థాయి నుంచి పై స్థాయి దాకా వివరంగా చెప్పిన తర్వాతనే ఈ సమ్మెలోకి దిగడం అనేది జరిగింది. ఈరోజు సిడిపిఓల ద్వారా, సూపర్వైజర్ల ద్వారా వీళ్ళు అన్ఫెయిర్ లేబర్ ప్రాక్టీసెస్ కు పాల్పడుతా ఉన్నారు. ఎన్నికల కమిషను ఏ రకంగా కొంతమంది ఐఏఎస్ల మీద, ఐపీఎస్ల మీద, అధికారుల మీద ఈరోజు చర్యలు తీసుకున్నారో అదే రకమైనటువంటి పరిస్థితి సిడిపిఓల మీద, సూపర్వైజర్ల మీద తీసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. ఎందుకంటే వీళ్ళకి తెలియకుండానే ఈ చట్టబద్ధమైన సమ్మెను విచ్ఛిన్నం చేయడం కోసం వాయిస్ మెసేజ్లు పెడుతున్నారు, పిలిపించి బెదిరిస్తున్నారు అంగన్వాడీల్ని. ఇవన్నీ చేయడం అంటే అన్ఫెయిర్ లేబర్ ప్రాక్టీసెస్. ఈ రోజు ప్రభుత్వం చెప్పింది కదా అని చెప్పి భయపడి ఈ అధికారులు కొంతమంది ఓవర్ యాక్షన్ చేస్తున్నారు, కొంతమంది ప్రభుత్వం ఏం చేస్తుందని భయపడి అంగన్వాడీల మీద ఒత్తిడి చేస్తున్నారు. ఈ ప్రభుత్వం ఉంటుందో లేదో తెలియదు, కానీ మీరు మాత్రం ఉద్యోగులుగా ఉండాలి ఒక దీర్ఘకాలం పాటు. అట్లాంటి మీరు అన్ఫెయిర్ లేబర్ ప్రాక్టీసెస్ కి పాల్పడబాకండి. అట్లా పాల్పడితే మీకు తీవ్రమైనటువంటి నష్టం జరుగుతుంది. ఒక సందర్భంలో ఇది పెరిగి తీవ్రమైన పరిస్థితి వస్తే జైలు కూడా వెళ్లాల్సి వస్తుంది, సస్పెండ్ కూడా కావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అందుకని అధికారులు మీరు ఈ చట్టబద్ధమైన సమ్మెని పరిష్కారం చేయమని ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకోండి. వీళ్ళని ఏదో ఒక రకంగా ఉద్యోగులకి రాబట్టాలని చెప్పి నోటీసులు ఇస్తాం, టెర్మినేషన్ చేస్తామని అంటే అదంతా కుదరదు. స్పష్టంగా అర్థమైపోతా ఉంది. అంగన్వాడీలు ఒక్క అడుగు కూడా వెనకేయకుండా ఈ ఉద్యమంలో భాగస్వాములు అవుతున్నటువంటి విషయాన్ని గమనించాలి. అందుకని ఈ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పటికైనా, ముఖ్యంగా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు తన మొండి పట్టుదలను విడనాడి ఇప్పటికైనా సమస్య పరిష్కారానికి, వేతనాలు పెంచడానికి, గ్రాట్యుటీ అమలు చేయడానికి ఆయన ముందుకొచ్చి సమస్య పరిష్కారానికి తోడ్పడతారని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, పీవీఆర్ కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.